హాయ్ హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే ఉగాది స్పెషల్గా భక్షాలు చేస్తున్నామండి. దీన్ని బొబ్బట్లు కూడా అంటారు. దీంట్లో అయితే పప్పు పెట్టుకుందామండి కొంచెము. నేనైతే మంచిగా మనం పెట్టిన పప్పు బయటకు రాకుండా దీన్ని మెల్లగా ఒత్తుకుందామండి. మనమైతే కొంచెం ఆయిల్ వేసుకొని చేస్తున్నాము. మనము పర్ఫెక్ట్గా ఒత్తుకున్నామండి. ఇప్పుడు దీన్ని పెంకు మీద వేసుకొని కాల్చుకుందాము. ఇప్పుడు దీంట్లో అయితే నెయ్యి వేసుకుందామండి పెంకు మీద. దీన్ని కాల్చుకుందాము. ఇది కాలిందండి, తిప్పుకుందాము.
డాడీ ఏం చేస్తుండు?
రెండో సైడ్ కూడా కాలిందండి. ఇది కాలిపోయిందండి, తీసేసుకుందాం ఇప్పుడు.